రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అసత్య పునాదులపై ఏర్పడిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. మెదక్లో మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్రం అప్పుల పాలైందంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. పదహారవ ఆర్థిక సంఘం ముందు మళ్లీ అవే అబద్ధాలు చెప్పారని, రాష్ట్ర ప్రతిష్టను పరపతిని దిగజార్చేలా వ్యవహరించటం సరికాదని అన్నారు. ప్రజాపాలన దినోత్సవాల వేదికపై కూడా ఇవే అబద్ధాలు చెబితే కలిగే ప్రయోజనమేంటో చెప్పాలని ప్రశ్నించారు హరీష్ రావు. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేశారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాను కలిసి రాజీనామా లేఖను అందజేశారు. ఆయనతో పాటు ఆప్ శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన ఆతిషి, ఇతర మంత్రులు సైతం ఉన్నారు. కేజ్రీవాల్ రాజీనామాను ఎల్జీ ఆమోదించాక త్వరలోనే ఆతిషి కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆతిషి కేబినెట్లో డిప్యూటీ సీఎం పదవి ఉండదని, ఆమె సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు తెలిపాయి. ఢిల్లీ తదుపరి ముఖ్యమంత్రిగా ఎన్నికైన అతిషి మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం కేజ్రీవాల్కు కృతజ్ఞతలు తెలియజేశారు. తనపై ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించారని, ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన తనలాంటి వారికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వటం ఒక ఆమ్ ఆద్మీ పార్టీలోనే సాధ్యమవుతుందని అన్నారు. ఇతర పార్టీల్లో ఉన్నట్లయితే తనకు ఎన్నికల్లో టికెట్ కూడా దక్కేది కాదని, కేజ్రీవాల్ తనను ఎమ్మెల్యేగా చేయటమే కాకుండా మంత్రిని కూడా చేశారని, ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించారని అన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ను మరోసారి ముఖ్యమంత్రిగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తానని అతిషి పేర్కొన్నారు.
दिल्ली के लोकप्रिय मुख्यमंत्री, आम आदमी पार्टी के नेता, मेरे गुरु अरविंद केजरीवाल जी का धन्यवाद करना चाहती हूं, जिन्होंने मुझे इतनी बड़ी जिम्मेदारी दी और इस जिम्मेदारी के लिए मुझ पे भरोसा किया।